నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అక్టోబర్ పదమూడవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదవ నెల, అక్టోబర్ ఆరవ తేదీన జార్ఖండ్లోని లతేహర్ జిల్లాలోని గణేష్పూర్ గ్రామంలో, లోతైన అడవి మరియు కొండల భాగం రెండులో ఏకాంత ప్రదేశంలో, నేను బైబిల్ నుండి అతని వచనాలలో ఒకదానిపై మాట్లాడాను. కీర్తనలు యాభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో నేను ఇలా అన్నాను: దేవుని సహాయంతో, నేను అతని మాటను స్తుతిస్తాను. నేను దేవుణ్ణి నమ్ముతాను. నేను భయపడను. ఏ జీవి అయినా నన్ను ఏమి చేయగలదు? మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.